శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిల నిలయం శ్రీ వైకుంఠం. జయ విజయులు వైకుంఠానికి ద్వారపాలకులు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం సనక సనందులు అనే ఇరువురు మునీశ్వరులు వచ్చారు. జయ విజయులు వారిని అడ్డగించి అవమానించారు. అందుకు కోపగించిన మునీశ్వరులు, మీరిరువురు భూలోకంలో మానవ జన్మ ఎత్తుదురుగాక అని శపించారు. జయా విజయులు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ సనక సనందుల కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డారు. లాభం లేకపోయింది. శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. స్వామి వారి మొరవిని కనికరించారు. జయా విజయులారా, నేను కూడా మిమ్మల్ని పూర్తిగా శాప విముక్తులను చెయ్యలేను. భూలోకంలో మీరిద్దరూ రాక్షస జన్మ ఎత్తండి. ఆయా అవతారాల్లో మిమ్మల్ని సంహరిస్తాను. అట్లా 3 జన్మల తరువాత తిరిగి మీరు వైకుంఠానికి రావచ్చు అని తరుణోపాయం చెప్పారు. మునుల శాప ఫలితంగా జయా విజయులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనే రాక్షసులుగా భూలోకంలో జన్మించాడు. హిరణ్యాక్షుడు యుద్ధప్రియుడు. అయితే వరుణదేవుడు ఒక షరతు విధించాడు. ఒక్కరితో మాత్రమే యుద్ధం చేయాలన్నాడు. ఆ ఒక్కడు శ్రీ మహావిష్ణువే అని అన్నాడు. ఆ రాక్షసుడు మహావిష్ణువును వెతుకుతూ సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. అయితే మహావిష్ణువు అక్కడ లేడు. హిరణ్యాక్షుడు తిరిగి తన స్థావరమైన భూలోకానికి వచ్చాడు. భూలోకమంతా నీట మునిగి ఉంది. అప్పుడు బ్రహ్మాది దేవతలు భూలోకాన్ని రక్షించమని శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. దేవతలందరూ ఏమి చేయాలో తెలియక చూస్తూ ఉండగా బ్రహ్మదేవుని ముక్కురంధ్రం నుంచి ఒక చిన్న తెల్లని వరాహం పుట్టింది. క్షణంలో అది ఒక పెద్ద ఏనుగు పరిమాణానికి పెరిగింది. ఆ వరాహం సముద్ర గర్భంలోనికి చొచ్చుకుపోయింది. హిరణ్యాక్షుడు గమనించాడు. వరాహంతో పోరుకు తలపడ్డాడు. శ్రీ మహావిష్ణువు కూడా వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి ఎదిరించాడు. చివరికి ఆ యుద్ధంలో హిరణ్యాక్షుడు మరణించాడు. వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సమస్త భూమండలాన్ని రక్షించాడు. ఆ విధంగా భూలోకం నీట మునకుండా దేవదేవుడు కాపాడాడు.